హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్తాను. ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి రాదు, ఎవరికి మార్పులు జరిగాయి అన్నది క్లియర్గా అర్థమయ్యేలా చెప్పబోతున్నాను. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అందుకే ఈ వీడియో ద్వారా మీ అందరికీ పూర్తిగా క్లారిటీ ఇస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు విషయానికి వస్తే పెన్షన్లపై తాజా అప్డేట్ ప్రకారం సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ టెంపరీ డిసేబిలిటీ వచ్చిన వారికి పెన్షన్ కొనసాగుతుంది. అయితే సదరం సర్టిఫికెట్ జనరేట్ కాని వారి పెన్షన్ రద్దు అవుతుంది. రీఅసెస్మెంట్కి వెళ్ళి కూడా సర్టిఫికెట్ రాకపోతే కూడా పెన్షన్ ఆగిపోతుంది. కొంతమంది వద్ద పర్సంటేజు ఆధారంగా పెన్షన్ మార్పులు చేశారు. ఉదాహరణకి ఎవరికైనా 10,000 రూపాయల పెన్షన్ వస్తే దాన్ని 6,000 రూపాయలకి మార్చారు. అలాగే 6,000 రూపాయల పెన్షన్ని కొందరికి 4,000 రూపాయలకి మార్చారు. ముఖ్యంగా దివ్యాంగులు, వికలాంగులు, మెడికల్ సర్టిఫికేట్ ఉన్నవారికి ఇవి వర్తిస్తాయి. వీరి వివరాలు ప్రస్తుతం ఎంపీ లాగిన్లో ఉన్నాయి. అప్డేట్ చేసిన వెంటనే వారికి 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చి చెక్ చేశారు. వికలాంగత శాతం 85% కంటే ఎక్కువ ఉన్నవారికి పెన్షన్ కొనసాగుతుంది. 40% నుంచి 85% మధ్య ఉన్నవారికి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. కానీ 40% కంటే తక్కువ ఉంటే, వయసు 60 ఏళ్ళు పూర్తయి ఇంట్లో మరెవరికి పెన్షన్ లేకపోతే వారికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఈ కేటగిరీలో రాని వారి పెన్షన్ రద్దు అవుతుంది. కాబట్టి పర్సంటేజ్ ఆధారంగా కొందరి పెన్షన్లు మారాయి, కొందరి రద్దు అయ్యాయి. ఇకపోతే నోటీసులు అందుకున్న వారు 30 రోజుల్లోపు అపీల్ చేసుకోవచ్చు. దానికి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేయాలి. అందుకు ఆధార్ కార్డు, పెన్షను రద్దు లేదా మార్పు నోటీసు, పాత కొత్త సదరం సర్టిఫికెటు, అలాగే హాస్పిటల్ ట్రీట్మెంట్ డాక్యుమెంటు ఇస్తే సరిపోతుంది. అపీల్ చేసిన తర్వాత సచివాలయం నుంచి రీఅసెస్మెంట్ నోటీసు వస్తుంది. అందులో హాస్పిటల్ తేదీలు పేర్కొంటారు. అప్పటి వరకు మీ పెన్షన్ కొనసాగుతుంది లేదా మార్పు అయిన మొత్తంలో వస్తుంది. ప్రభుత్వం బోగస్ పెన్షన్లను తొలగించే ప్రక్రియలో ఉంది. ఇప్పటికే వికలాంగులు, మెడికల్ పెన్షన్లను వెరిఫై చేశారు. ఇక నుంచి 4,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారిపై వెరిఫికేషన్ ఉంటుంది. బోగస్ పెన్షన్లు తొలగించిన తర్వాత కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తారు. కానీ ఈ ప్రాసెస్ పూర్తయ్యే వరకు కొత్తగా అప్లై చేసుకునే వారు వేచి చూడాల్సిందే. కాబట్టి ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెలలో దివ్యాంగులు, మెడికల్ పెన్షన్లు మార్పులతో వస్తాయి. ఇతర పెన్షన్లు యథావిధిగా కొనసాగుతాయి. వీడియోలో అన్ని వివరాలు క్లియర్గా చెప్పాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక ముఖ్యమైన అప్డేట్తో త్వరలో కలుద్దాం. Thanks for watching.